నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో 1970 సంవత్సరంలో Spain లో Palma de Mallorca Interzonal టోర్నమెంట్లో Round 14లో మినిచ్కి ఫిషర్కి మధ్య జరిగిన చెస్ మ్యాచ్ గురించి వివరిస్తాను. నేను బాబీ ఫిషర్ గురించి కొత్తగా చెప్పడానికైతే ఏం లేదు, కానీ మినిచ్ గురించి చెప్పాలంటే ఆయన యూగోస్లేవియా దేశస్థుడు, అలాగే ఒక ఇంటర్నేషనల్ మాస్టర్. అలాగే 1962వ సంవత్సరంలో యూగోస్లేవియా ఛాంపియన్షిప్ని జాయింట్ ఫస్ట్ ప్లేస్ వచ్చారు అలెగ్జాండ్రే మటనోవిచ్తో. అలాగే యూగోస్లేవియా దేశాన్ని చాలా చెస్ ఒలింపియాడ్స్లో రిప్రజెంట్ చేశారు. అలాగే మినిచ్ ఒక సిసిలియన్ ఎక్స్పర్ట్. మరి చూద్దాం ఈ ఇద్దరు గొప్ప వ్యక్తుల మధ్యన ఈ చెస్ గేమ్ ఎలా నడుస్తుందో. ఇప్పుడైతే ఈ చెస్ గేమ్ చూసేద్దాం. మినిచ్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to e4, knight f6, Alekhine defense, pawn to e5, attacking the f6 knight, knight d5, pawn to d4, pawn to d6, pawn to c4, attacking the d5 knight, knight b6. ఈ పొజిషన్లో మినిచ్ తన f2లో ఉన్న పాన్ని f4కి ఇలా పుష్ చేయవచ్చు. కానీ ఈ పొజిషన్లో మినిచ్ ఆడిన move e captures d6, c captures d6, knight c3, pawn to g6. ఈ పొజిషన్లో బాబీ తన f8లో ఉన్న డార్క్ కలర్ బిషప్ని ఇలా ఫిన్కెటో చేసుకోవడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి మినిచ్ ఇచ్చిన response bishop d3, bishop g7, knight g2 e2, defending the d4 pawn. ఈ పొజిషన్లో బాబీ కింగ్ సైడ్ క్యాజింగ్ చేసుకుంటారు ఇలా. దీనికి మినిచ్ ఇచ్చిన response pawn to b3, knight c6, bishop e3, defending the d4 pawn twice. ఎందుకంటే d4లో ఉన్న పాన్ రెండుసార్లు అటాక్ చేయబడుతుంది. చూడండి, d4లో ఉన్న పాన్ నైట్తో అటాక్ చేయబడుతుంది, అలాగే బిషప్తో కూడా అటాక్ చేయబడుతుంది. అలాగే ఆ పాన్ బిషప్తో డిఫెండ్ చేయబడుతుంది, అలాగే నైట్తో కూడా డిఫెండ్ చేయబడుతుంది. దీనికి బాబీ ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు d5. ఈ పొజిషన్లో మినిచ్ కానీ తన సి పాన్తో d5లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. C captures d5, knight captures d5, knight captures d5, queen captures d5. ఈ పొజిషన్లో బాబీ బెటర్గా ఉన్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో మినిచ్ తన సి పాన్తో d5లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేయకూడదు. బాబీ ఆడిన పాన్ టు d5 అనే మూవ్కి మినిచ్ ఇచ్చిన response pawn to c5, knight d7. ఈ పొజిషన్లో బాబీ తన ఈ పాన్ని e5కి ఇలా పుష్ చేసి సెంటర్ని అండర్మైన్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి మినిచ్ ఇచ్చిన response bishop b5, pawn to e5. ఈ పొజిషన్లో మినిచ్ కింగ్ సైడ్ క్యాజింగ్ చేసుకుంటారు ఇలా. Knight capture c5. ఈ పొజిషన్లో బాబీ మినిచ్ని ఇన్వైట్ చేస్తున్నారు తన డి పాన్తో c5లో నైట్ని క్యాప్చర్ చేయమని. అలా క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. D capture c5, Pawn to d4, knight e4, d capture c3, f capture c3, bishop e6. ఈ పొజిషన్లో మినిష్కి E3లో ఒక వీక్ పాన్ ఉంది, అది ఐసోలేట్ అయిపోయింది. ఈ పొజిషన్లో మినిష్ తన బిషప్తో బాబీ నైట్ని ఇలా క్యాప్చర్ చేయవచ్చు. అప్పుడు బాబీ తన బీ పాన్తో ఇలా రీక్యాప్చర్ చేస్తారు. అప్పుడు బాబీకి క్వీన్ సైడ్ పాన్ స్ట్రక్చర్ అయితే దెబ్బతింటుంది, కానీ ఇంకా మినిష్ మిగతా గేమ్ అంతటికి బిషప్ లేకుండా ఆడాల్సి వస్తుంది. బ్యాక్కి వెళ్తున్నాం. బాబీ ఆడిన నైట్ క్యాప్చర్ c5 అనే మూవ్కి మినిష్ ఇచ్చిన response d capture c5, pawn to d4, knight captures d4, knight capture c5, pawn to h3, knight e6, knight capture c6, bishop capture c6. ఈ పొజిషన్లో మినిష్కి బెస్ట్ మూవ్ ఏంటంటే క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేయడమే. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Queen captures d8, rook a captures d8, rook a to c1. ఈ పొజిషన్లో బాబీ కొన్ని డిస్కవర్డ్ అటాక్స్ని థ్రెట్ చేస్తున్నారు. అంటే తన E5లో నైట్ని మూవ్ చేసిన తర్వాత pawn to a6, bishop e2, pawn to f5. ఈ పొజిషన్లో మెటీరియల్ చూస్తే ఇద్దరికి ఈక్వల్గా ఉంది. ఇద్దరికి చెరొక సైడు అంటే కింగ్ సైడు క్వీన్ సైడు సమానంగా పాన్స్ ఉన్నాయి. బ్యాక్కి వెళ్తున్నాం. బాబీ ఆడిన బిషప్ క్యాప్చర్ c6 అనే మూవ్కి మినిచ్ ఇచ్చిన response pawn to f4, attacking the e5 knight. ఈ పొజిషన్లో బాబీ కానీ తన నైట్ని c6కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Knight c6, bishop capture c6, b capture c6, rook c1. ఈ పొజిషన్లో బాబీకి క్వీన్ సైడ్ పాన్ స్ట్రక్చర్ అయితే దెబ్బతిన్నది. ఈ పొజిషన్లో ఎవరైనా అడ్వాంటేజ్కి పుష్ చేయొచ్చు అంటే అది మినిష్ మాత్రమే. బ్యాక్కి వెళ్తున్నాం. కానీ ఈ పొజిషన్లో మినిష్ బాబీ నెక్స్ట్ మూవ్ని మిస్ అయ్యారు, అదే క్వీన్ a5. ఈ పొజిషన్లో మినిష్ తన రుక్ని ఇలా c1కి మూవ్ చేసి బాబీ ఏం ఆడతారో దాన్ని బట్టి నెక్స్ట్ మూవ్ ఆడుండొచ్చు. కానీ ఈ పొజిషన్లో బాబీ ఆడిన క్వీన్ a5 అనే మూవ్కి మినిష్ ఇచ్చిన response f capture c5, queen capture c3, queen d4. ఈ పొజిషన్లో మినిచ్ ఒక పాన్ని ఆఫర్ చేస్తున్నారు, ఎలాగో చూద్దాం. Bishop capture c5, queen capture c3, bishop capture c3, rook a to c1, bishop e5, rook f to d1. ఈ పొజిషన్లో మినిచ్ ఒక పాన్ని కోల్పోయారు. కానీ చూడండి, మినిచ్ డెవలప్మెంట్ని అయితే పూర్తి చేశారు. బ్యాక్కి వెళ్తున్నాం. కానీ ఈ పొజిషన్లో బాబీ మెటీరియల్ అడ్వాంటేజ్ కోసం వెళ్ళలేదు. ఈ పొజిషన్లో బాబీ బెస్ట్ మూవ్ ఆడతారు, అదే queen a5, attacking the b5 bishop. ఇప్పుడు ఈ బిషప్ని మూవ్ చేయలేరు. ఒకవేళ మూవ్ చేశారనుకోండి అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Bishop d3. ఇప్పుడు బాబీ సింపుల్గా తన బిషప్తో e5లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసేస్తారు. Bishop capture c5. ఈ మూవ్తో బాబీ a1లో రుక్ని ఎక్స్రే చేస్తున్నారు, అలాగే క్వీన్ని కూడా అటాక్ చేస్తున్నారు. కాబట్టి ఈ పొజిషన్లో మినిష్ ఎక్స్చేంజ్ని కోల్పోతారు, అలాగే ఈ గేమ్ కూడా ఓడిపోతారు. బ్యాక్కి వెళ్తున్నాం.
Bobby ఆడిన క్వీన్ A5 అనే మూవ్కి మినిచ్ ఇచ్చిన response pawn to A4, defending the bishop, ఎందుకంటే ఆ బిషప్ని మూవ్ చేయలేరు కాబట్టి. దీనికి బాబీ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ క్యాప్చర్స్ B3. ఈ మూవ్తో బాబీ యొక్క పాన్ని విన్ అయ్యారు. Bishop F4, pawn to A6, attacking the bishop, bishop back to E2, rook A to E8. ఈ పొజిషన్లో E5లో ఉన్న పాన్ 3 సార్లు అటాక్ చేయబడుతుంది చూడండి. రుక్తో ఒకసారి, బిషప్తో ఒకసారి, అలాగే క్వీన్తో ఇంకోసారి. కానీ ఆ పాన్ 2 సార్లు డిఫెండ్ చేయబడుతుంది, బిషప్తో ఒకసారి అలాగే క్వీన్తో ఇంకోసారి. దీనికి మినిచ్ ఇచ్చిన response rook A3, attacking the bishop on B3, bishop D5, rook B1, bishop C6. ఈ పొజిషన్లో మినిచ్ ఆడవలసిన మూవ్ క్వీన్ B6. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Queen B6 attacking Fischer's queen on A5, queen captures B6 check, rook captures B6, bishop captures E5, bishop captures E5, rook captures E5, bishop captures A6, rook E7 defending the B7 pawn, pawn to A5, rook C8, bishop back to F1. ఈ పొజిషన్లో కింగ్ సైడ్ బాబీకి 3-2 పాన్ అడ్వాంటేజ్ ఉంది చూడండి. ఇక్కడ నుండి గేమ్ కరెక్ట్గా ఆడితే మినిచ్ డ్రా చేయొచ్చు. మరి చూద్దాం మినిచ్ ఇక్కడ నుంచి కరెక్ట్గా ఆడి గేమ్ని డ్రా చేస్తారో లేకపోతే బాబీ చేతిలో ఓడిపోతారో. బ్యాక్కి వెళ్తున్నాం. బాబీ ఆడిన బిషప్ C6 అనే మూవ్కి మినిచ్ ఇచ్చిన response bishop F3, bishop capture C5, bishop capture C5, rook capture C5, bishop capture C6, B capture C6, rook C3, attacking the C6 isolated pawn. ఈ పొజిషన్లో బాబీ కానీ తన రుక్ని C8కి మూవ్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Rook C8, rook B to C1, rook E6. కానీ ఎందుకో తెలీదు ఫిషర్ ఈ లైన్ కోసం వెళ్ళలేదు. ఫిషర్ ఈ లైన్ కోసం వెళ్ళలేదంటే ఈ లైన్ అంత మంచి లైన్ కాకపోవచ్చు. బ్యాక్కి వెళ్తున్నాం. ఈ పొజిషన్లో మినిచ్ ఆడిన రుక్ C3 అనే మూవ్కి బాబీ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ E2. ఈ మూవ్తో బాబీ తన C6లో ఉన్న పాన్ని సాక్రిఫైస్ చేసి యాక్టివిటీ కోసం వెళ్ళారు. అలాగే మినిచ్ ఆ పాన్ సాక్రిఫైస్ని యాక్సెప్ట్ చేస్తారు. Rook capture C6, queen G5. ఈ పొజిషన్లో బాబీ ఏం థ్రెట్ చేస్తున్నారంటే క్వీన్ క్యాప్చర్స్ G2 చెక్మేట్ని థ్రెట్ చేస్తున్నారు. దీనికి మినిచ్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ G4. ఈ పొజిషన్లో బాబీ క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసేస్తారు. Queen captures G4, H captures G4, rook D8. ఈ పొజిషన్లో బాబీ తన A6లో ఉన్న పాన్ని కూడా సాక్రిఫైస్ చేస్తున్నారు. మినిచ్ అయితే పాన్ సాక్రిఫైస్ని యాక్సెప్ట్ చేయలేదు. ఒకవేళ ఈ పొజిషన్లో మినిచ్ కానీ తన రుక్తో A6లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి బాబీ చేసిన పాన్ సాక్రిఫైస్ని యాక్సెప్ట్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Rook captures A6, rook D2 D2, King h2, rook captures g2 check, king h3. ఈ పొజిషన్లో మినిచ్కి A5లో ఒక పాస్ పాన్ ఉంది, కానీ ఆ పాస్ పాన్ని బాబీ సింపుల్గా ఆపేస్తారు. అలాగే ఈ పొజిషన్లో బాబీకి king side 3 to 1 pawn advantage ఉంది. కాబట్టి ఈ పొజిషన్లో ఎవరైనా విన్ కోసం ప్రయత్నిస్తున్నారు అంటే అది బాబీ మాత్రమే. బ్యాక్కి వెళ్తున్నాం. బాబీ ఆడిన రుక్ D8 అనే మూవ్కి మినిచ్ ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు G5. ఈ పొజిషన్లో బాబీ తన రుక్ని ఇలా D2కు మూవ్ చేయవచ్చు, కానీ ఈ పొజిషన్లో బాబీ దానికంటే మంచి మూవ్ ఆడతారు. అదే rook d5 attacking the g5 pawn, king f1 attacking the e2 rook, rook e2 e5, rook captures a6, rook captures g5, rook b2, rook d1 check, king f2, rook f5 check, king g3, rook d3 check, king back to h2, rook a3. ఈ మూవ్తో బాబీ మినిచ్ పాస్ పాన్ వెనకతల తన రుక్ని ఇలా ప్లేస్ చేశారు. దీనికి మినిచ్ ఇచ్చిన response rook a7, pawn to h5, king g1, king g7, rook b1, king h6. Fischer తన కింగ్ పొజిషన్ ఇంప్రూవ్ చేస్తున్నారు. దీనికి మినిచ్ ఇచ్చిన response rook f1, rook captures f1 check, king captures f1. ఈ పొజిషన్లో బాబీ ఒక్క మూవ్లో గేమ్ని ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో బాబీకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో బాబీకి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Pawn to f5.
Fantastic, super, mind blowing, unbelievable.
అసలు మినిచ్ ఈ పొజిషన్లోనే రిజైన్ చేయొచ్చు, కానీ మినిచ్ ఈ పొజిషన్లో రుక్ a8 అనే మూవ్ ఆడి ఆ తర్వాత రిజైన్ చేస్తారు. ఈ పొజిషన్లో మినిచ్ గేమ్ ఎందుకు రిజైన్ చేస్తారో ఇక్కడ క్లియర్గా ఉంది. ఎందుకంటే కింగ్ సైడ్ బాబీకి 3 to 1 pawn advantage ఉంది. కాబట్టి ఎలా లేదనుకున్నా బాబీ ఆ 3 పాయింట్స్లో ఏదో ఒక పాయింట్ని క్వీనింగ్ చేసుకొని ఈ ఎండ్ గేమ్ని సులువుగా విన్ అయిపోతారు. అందుకే మినిచ్ దీన్ని ముందే చూసి రిజైన్ చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. 1970వ సంవత్సరంలో Spain లో జరిగిన పాల్మా డి మయోర్కా ఇంటర్జోనల్ టోర్నమెంట్లో రౌండ్ 14లో మినిచ్కి బాబీ ఫిషర్కి మధ్య జరిగిన ఒక చెస్ మ్యాచ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.